నియోజకవర్గంలో బీఆర్ఎస్ టీఆర్ఎస్ పింకీగాళ్ళు ఒక పాదయాత్ర చేసి రంగనాయక సాగర్ పైన ఇదిగో మా కేసీఆర్ తీసుకొచ్చిన కాళేశ్వరం నీళ్ళని చెప్పుకుంటా ఉన్నారు. అయితే పింకీలకు తెలియంది ఏంటంటే బొచ్చునంతా గొర్రెపిల్ల కాదు, మేకపిల్ల కూడా ఉంటుంది అలా. మరి ఆ మేకపిల్లకు గొర్రెపిల్లకు తేడా తెలియదు. ఎందుకంటే వాళ్ళు 70,000 పుస్తకాలు చదివారు. మా లెక్కలో 2-3 పుస్తకాలు చదివితే మంచిగా ఉంది. వాళ్ళ బాసు 70,000 పుస్తకాలు చదివే అలా గొర్రె ఎట్లుంటుంది, మేక ఎట్లుంటుంది తేడా తెలియని పింకీ గాళ్ళకు మీ కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి మీరు నిజంగా నీళ్లు తెచ్చినట్టయితే మీరు రంగనాయక సాగర్ మీద కాదురాపై మీరు కాళేశ్వరం ఎక్కడైతే కట్టబడి ఉందో కాళేశ్వరం కట్టిన ప్లేస్కే పోయి మోటార్ ఆన్ చేసి చూడుర్రి. మీ బాస్ అన్నాడు కదా మొన్న, మోటార్ ఆన్ చేయరి, మోటార్ ఆన్ చేయరి అని హరీష్ రావు గడికి మొత్తుకుంటా ఉన్నాడు కదా. మా ఇరిగేషన్ మినిస్టరు ప్లస్ మా వ్యవసాయ మినిస్టర్ ఇద్దరు కలిసి ఒక సమాధానం చెప్పారు. మీరు నిజంగా మోటార్ ఆన్ చేసే పరిస్థితిలో మీరున్నారంటే మీరు చదువుకున్న చదువు మోటార్ ఆన్ చేసే చదువు కాబట్టి మీరు మోటార్ ఆన్ చేయాలని మాట్లాడుతూ ఉన్నారు. మోటార్ ఆన్ చేయడానికి అక్కడ ఉన్న ఇరిగేషన్ ఆఫీసర్లు ఉన్నారు, వాళ్ళు ఆన్ చేస్తారు. మోటార్ స్విచ్ ఆన్ చేస్తే మోటార్ ఆన్ అవుతుంది, నీళ్లు పోస్తుంది. కానీ నువ్వు తీసుకొచ్చిన బాహుబలి మోటార్ రేపు పని చేస్తలేవు కదా హరీష్ రావు, ఏడ మోటార్ ఆన్ చేయమంటావా అని చెప్పి మా వాళ్ళు సమాధానం చెప్పారు. సరే, మీ పింకీలో బాగా అలవాటైంది స్విచ్ లేసుడు, కూలిపోయే భవనాలకు రిబ్బన్లు కట్ చేసుడు మీకు బాగా అలవాటు. పోదాము మీతో పాటు మేము కూడా వస్తాం, కాళేశ్వరం ఎక్కడైతే నిర్మించబడి ఉందో అక్కడే పోయి స్విచ్ ఆన్ చేపిద్దాం. అదే గత ఇరిగేషన్ మినిస్టరు ఎవరైతే ఆయన పేరే కూలేశ్వరరావు, కాళేశ్వరరావు అని పేరు మార్చుకున్నాడు, కాళేశ్వరరావు అనేది తోలుకపోయి ఆన్నే మోటార్ ఆన్ చేద్దాం, నువ్వే స్విచ్ ఆన్ చేయి, ఏ మోటార్ నడుస్తుందో ఏ మోటార్ ద్వారా నీళ్ళు వస్తాయో కూడా చూద్దాం. కాళేశ్వరం ప్రాజెక్టు 2019లోనే అది కూలిపోయింది. దానికి సంబంధించి అప్పటిదాకా పనిచేసిన ఇరిగేషన్ మినిస్టర్ అయిన హరీష్ రావు కేసీఆర్ దగ్గర ముఖం చూపించుకోలేకపోతే నీకు ఏ పదవి ఇయ్యం రాబాయి, నువ్వు మంత్రి పదవికే సూటబుల్ కాదు, నీకు మంత్రి పదవి తగదు, నువ్వు మంత్రి పదవి ఏ శాఖ ఉంటే ఆ శాఖ నాశనం చేస్తావని చెప్పేసి 6 నెలల సంవత్సరం మంత్రి పదవే ఇయ్యలే. మరి అసొంటి కూలేశ్వరరావుకి తిరిగి మళ్ళా నీ దగ్గర కాళేశ్వరం మళ్ళీ నేను ఇరిగేషన్ మినిస్టర్ చేస్తే ఇంకేం చేసి కాలబెడతావు అని చెప్పేసి నేను ఇరిగేషన్ మినిస్టర్ నుంచి తీసేసి నీకు ఏ పదవి ఇవ్వకుండా అదే ఇరిగేషన్ పదవులను మళ్ళీ అదే కాళేశ్వరం పనులను గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చూడడం జరిగింది. అయితే కాళేశ్వరం పైన స్పెసిఫిక్గా ఆయన మాట్లాడుతూ ఉంటాడు. అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందని మాట్లాడుతూ ఉంటాడు. మీకు దమ్ముంటే ఇవాళ ధర్నా చేసిన ప్రతి ఒక్కని గుండెల మీద చెయ్యేసుకొని సిద్దిపేట కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఆనాడు కార్మిక శాఖ మంత్రిగా, కేంద్ర కార్మిక శాఖ మంత్రిగా పనిచేసిన గౌరవ మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు సిద్దిపేటకు నీళ్ళు ఏడికెళ్ళి తీసుకొచ్చిండు, ఎవరు కట్టిన ప్రాజెక్ట్ నుంచి నీళ్ళు తీసుకొచ్చిండు. అరే మేము కాంగ్రెస్ పార్టీ 11 ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం చేస్తే మీరు లేక లేక